జనగామ ప్రాంతం నుండి ఎందరినో తీర్చిదిద్దిన ప్రెస్టన్ విద్యాలయం చరిత్ర ఇది. అమెరికా శ్వేత భవనాన్ని పోలినట్టుగా జనగామలో ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్ని నిర్మించారు. సున్నంతో కట్టిన వాటిని సౌధం అంటారు. ప్రెస్టన్ ఒక అద్భుత సౌధం. పంతొమ్మిది వందల ఒకటిలో అమెరికన్ బాప్టిస్ట్ సొసైటీ మిషనరీ ఆధ్వర్యంలో ఉండ్రు ఫాదరీ మరియు రూథర్ఫర్డ్ ఫాదరీలు మొదటగా జనగామకు వచ్చారని చెప్తారు. పంతొమ్మిది వందల ఒకటిలో జనగామలో క్రైస్తవ మిషనరీ కేంద్రం ఒకటి ఏర్పడింది. పంతొమ్మిది వందల ఏడులో విద్యాసేవ ఆరంభింపబడి బోర్డింగ్ హోమ్తో నెలకొల్పబడింది. రెండవ చార్లెస్ రూథర్ఫోర్డ్ దంపతుల కృషితో పంతొమ్మిది వందల ఇరవై మూడులో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన వారు జనగామకు వచ్చారు. వారి మనసులో ఒక పాఠశాలకు నిర్మాణానికి సంబంధించిన ఆలోచనలు మొదటగా చోటు చేసుకున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ భవనానికి పంతొమ్మిది వందల ముప్పై మూడు డిసెంబర్ ఇరవై ఆరులోనే పునాది రాయపడింది. భవనం పూర్తయి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో విద్యాబోధనకు సిద్ధమైంది. బైబిల్ ఒక విషయంగా బోధించబడింది. అప్పట్లో పాఠశాల ప్రవేశానికి తీవ్రమైన పోటీ ఉండేది. మిషన్ ఆస్తికి సంబంధించిన పొలాలన్నింటినీ దున్నించి పంటలు, కూరగాయలు పండించేవారు. ప్రెస్టన్ చరిత్ర లోతుల్లోకి వెళ్దాం. నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ కాలంలో ఏడు ఉర్దూ పాఠశాలలకు అనుమతి ఇవ్వబడింది. ఎనిమిదవ పాఠశాల ఈ జనగామలోని ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్. ఎల్సి ప్రెస్టన్ మరియు మిషనరీల కోరిక మేరకు ఎనిమిదవ పాఠశాలగా ఆంగ్ల మీడియం అనుమతి లభించింది. నవాబ్ కాలంలో అధికారిగా ఉన్న జహీర్ అహ్మద్ ప్రెస్టన్ పాఠశాలకు పునాది రాయి వేశాడు. గంధం కొండయ్య మొదలైన రైతుల వద్ద సర్వే నంబర్ ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, నూట నలభై తొమ్మిది, నూట యాభై ఎనిమిది, నూట అరవై, నూట అరవై రెండు ఇలా మొదలైన సర్వే నంబర్లలో ఉన్న సుమారుగా అరవై ఎకరాల భూమి ప్రెస్టన్ కోసం సేకరించారు. నిమ్న వర్గాల వారికి సువార్తను అందించడంతో పాటు విద్యా వైద్య సేవలు అందించేందుకు ప్రెస్టన్ నిర్మించబడింది.
ఎల్సీ ప్రెస్టన్ తన కూతురు జ్ఞాపకార్థంగా పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై నాలుగులో ఈ ప్రెస్టన్ నిర్మించబడింది. ఇందుకు గాను అప్పట్లో ఇరవై నాలుగు వేల డాలర్లు ఖర్చయిందంట. తొలుత అమెరికన్ బాప్టిస్టు సొసైటీ భువనగిరిలో మిషనరీ ఏర్పాటు చేయాలనుకున్న ఉద్దేశంతో భువనగిరికి చేరారట. భువనగిరిలో ముస్లిం కమ్యూనిటీ అభ్యంతరం తెలపడంతో జనగామలో ఈ ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్కు బీజం పడింది. జనగామలో రైల్వే స్టేషన్ ఉండడం ఒక కారణం, వెనుకబడిన ప్రాంతం కూడా కావడం మరొక కారణం. ప్రెస్టన్ నిర్మాణ విశేషాలు చూద్దాం. జేమ్స్ బేక్ అనే ఆర్కిటెక్చర్ అమెరికా వాషింగ్టన్లో నిర్మించిన వైట్ హౌస్ శ్వేత భవనాన్ని పోలి ఈ ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. దక్షిణ ముఖద్వారంగా ఎత్తైన వేదికపై తాడి చెట్లంత పొడవైన స్తంభాలపై ఎంతో ఠీవీగా కనిపిస్తుంది. భవన నిర్మాణానికి కావలసిన ఇనుప రాడులు లండన్ నుండి ప్రత్యేకంగా తెప్పించారట. భవన నిర్మాణానికి కావలసిన డంగు సున్నాన్ని స్థానికంగానే తయారు చేశారు. ప్రెస్టన్ పైన అర్ధవృత్తంగా కనిపించే డోమ్ నిర్మాణ కౌశలాన్ని మెచ్చుకోవాల్సిందే. ఇనుప పట్టీలను అమర్చి డోమ్ నిర్మించారు. డోమ్ పైన ఒక రింగు ఉంటుంది. లోపలి నిర్మాణం రెండంతస్తుల్లో ఉంటుంది. విశాలమైన ప్రాంగణం కింద హాల్లో ఎదురుగా ఎత్తైన అరుగుపై జీసస్ మొదలైన చిత్రాలు, వాటికి ఉపయోగించిన రంగుల మిశ్రమం కమన్ అద్భుతంగా ఉంటుంది. రెండంతస్తుల్లో పైన క్రింద తూర్పు పడమరలో తరగతి గదులున్నాయి. ఇరవై ఏళ్ల కిందటి వరకు పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది విద్యార్థులు ఉండేవారట. ఈ పాఠశాలలో ప్రవేశం దొరకడం సామాన్యమైన విషయం కాదు. సాదా సీదాగా కనిపించే ఎత్తైన దర్వాజలు, నాలుగు వైపులా వెలుతురు వచ్చే పెద్ద పెద్ద కిటికీలు ఈ నిర్మాణంలో చోటు చేసుకున్నాయి.
మిషనరీ నిర్వహణకు ఆకుకూరలు, కూరగాయలు సాగు జరిగేది. సత్రం వీధి అనే ప్రాంతంలో నేటికి అప్పటికి నిలయంగా ఉండేది. ఆరు ఒకటి ఇరవై ఈ నంబర్ ఏంటనుకుంటున్నారు? ప్రెస్టన్ భవన నెంబర్ అది. ప్రెస్టన్కు కొద్ది దూరంలో ప్రస్తుతం బస్టాండ్కు ఎదురుగా చాపెల్ హౌజ్ ఒకటి ఉంది. ఈ హౌజ్లో ప్రార్థన చేశాకే పాఠాలు బోధించడం జరిగేది. ఉండ్రుదొర నివాసం ఈ చాపెల్ హౌజ్ పైనే. ప్రస్తుతం కరస్పాండెంట్ బిల్డింగ్ అని పిలుస్తారు. బస్టాండ్ నుండి బస్సులు బయటకు వచ్చే చోట చౌరస్తా నుండి సిద్దిపేట వెళ్లే మూలపైన ఉండ్రుపుర చర్చ్ కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఒకటిలో దీనిని నిర్మించారు. మొదట్లో జనగామ, ఎల్లంల, తరిగొప్పుల, సారాజీపేట, కంచనపల్లి, కుర్చపల్లి, స్టేషన్ గన్పూర్, సాయిగూడెం ఇలా పన్నెండు గ్రామాల్లో మిషనరీ సంఘాలు ఏర్పాటు చేశారు. నూట నలభై తొమ్మిది సర్వే నంబర్లో బస్టాండ్ నిర్మాణానికి ప్రెస్టన్ తన భూములనిచ్చింది. అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు కాలంలో జలగం వెంగళరావు చేతనే ఏప్రిల్ ఇరవై ఏడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత అప్పటి రవాణా శాఖ మంత్రి శ్రీ ఆత్మకూరు వెంగళరెడ్డి గారిచే అక్టోబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బస్టాండ్కు ప్రారంభోత్సవం జరిగింది. దేశ విదేశాలలో పేరెన్నికగన్న మహామహులను తీర్చిదిద్దిన ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్ ఇది. ప్రెస్టన్ మైదానంలో ఏటా సర్కస్ జరిగేది. వివిధ సందర్భాలకు, సభలకు, క్రీడలకు, మార్నింగ్ వాక్ చేసుకోవడానికి వేదికగా ఉండేది. దసరా నాడు ప్రెస్టన్ గ్రౌండ్లో కొద్ది దూరంలో జమ్మి చెట్లు కనిపించేవి. ఆ జమ్మి ఆకుల కోసం జనగామ ప్రజలు ప్రెస్టన్ గ్రౌండ్కు చేరుకునేవారు. ఇప్పుడు జమ్మి చెట్లు లేవు. బతుకమ్మ కుంట ఏర్పడటంతో జనగామ ప్రజలు ఇప్పుడు అక్కడికే చేరుకుంటున్నారు. ప్రెస్టన్ ఒడిలో చదివిన బిడ్డలెందరో రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, పెద్ద పెద్ద ఉద్యోగాలలో స్థిరపడ్డవారున్నారు. మరి వాళ్ళ ప్రెస్టన్ దీనావస్థలో ఉంది. వీరంతా తలా ఒక చెయ్యి వేస్తే మళ్ళీ ఉజ్వలంగా ప్రకాశిస్తుంది.
ప్రెస్టన్ని ఇన్స్టిట్యూట్ని నిర్మ నిర్మించిన ఎల్సి ప్రెస్టన్ గారి సమాధి, వారి కూతురు సమాధి కూడా ప్రెస్టన్ భూముల్లోనే నేటికీ కనిపిస్తుంది. ఇది ఇది ఆయన ముందు చూపుకి నిదర్శనంగా ప్రెస్టన్ కనిపిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు? ప్రెస్టన్ మన జనగామ వారసత్వ సంపద. ప్రెస్టన్ మన చరిత్రకు ఒక చిరునామా. క్రైస్తవ మత వ్యాప్తి కోసం నిర్మించబడ్డప్పటికీ ఈ ప్రాంత ప్రజలందరి సాంఘిక, సామాజిక, ఆధ్యాత్మిక వికాసం కోసం తన ఎనలేని సేవలందించింది. మళ్ళీ ఆ ఘన చరిత్రకు మనం తలా ఒక చెయ్యి వేద్దాం. ఇది ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్. ప్రాథమిక సమాచారం మాత్రమే మీకు అందించాను. మరింత లోతైన చరిత్రను తెలుసుకోండి. ఇది మన చరిత్ర, ఇది మన సంస్కృతి. ఈ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ హిస్టరీ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.